నమస్తే, నేను ప్రియా. Welcome to focus. ఆషాఢ మాసం వచ్చిందంటే భాగ్యనగరం కళకళ్లాడుతుంది. పసుపు కుంకుమలు, వేపాకు తోరణాలతో ప్రతి ఇంటి గుమ్మం శోభాయమానంగా కనిపిస్తుంది. ఇక శివసత్తుల ఆటలు, పోతురాజుల విన్యాసాలు ఆకట్టుకుంటాయి. తీన్మార్ దరువులతో నగరం మార్మోగుతుంది. పలహార బళ్ల ఊరేగింపులు కనువిందు చేస్తే రాబోయే రోజులు ఎలా ఉంటాయో చెప్పే భవిష్యవాణులు అబ్బురపరుస్తాయి. తెలంగాణ రాష్ట్ర పండుగ బోనాలపై ఎన్టీవీ స్పెషల్ ఫోకస్.
బోనాల పండుగకు భాగ్యనగరం ముస్తాబైంది. అంగరంగ వైభవంగా ఉత్సవాలను జరుపుకునేందుకు గల్లీ గల్లీ సిద్ధమైంది. ఆషాఢమాసం వచ్చిందంటే చాలు భాగ్యనగరం బోనాల పండుగకు ముస్తాబవుతుంది. పసుపు కుంకుమల సౌభాగ్యనగరం డప్పు దరువులతో సందడిగా మారుతుంది. జాజులద్దుకున్న వాకిళ్లు, పసుపు రాసుకున్న ఆడపడుచులు, వేపాకు కొమ్మలతో నిండిన గుమ్మాలు కనువిందు చేస్తాయి. అమ్మలను గన్న అమ్మకు తోడబుట్టిన పోతరాజుల ఉగ్రరూపాలు, శివసత్తుల విన్యాసాలతో భాగ్యనగరం మురిపిస్తుంది.
గోల్కొండ కోట పైన ఉన్న అమ్మవారితో ఈ బోనాల పండగ మొదలవుతుంది. అక్కడి నుంచి బల్కంపేట ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దేవాలయంలో బోనాల ఉత్సవాలు, ఆ తర్వాత లాల్ దర్వాజా బోనాలు. ఈ నెల మొత్తం అంతా కూడా ఆషాఢ మాసం మొదలైన మొదటి ఆదివారం నుంచి చివరి వరకు కూడా 4 వారాల పాటు ఎంతో ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ బోనాల పండగను నిర్వహిస్తారు. ఈ బోనాల పండగకి రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అమ్మవార్ల దేవాలయాలకు కూడా చెక్స్ ఇవ్వటము, వాటిని పూర్తిగా మళ్ళీ డిజైన్ చేయటము, కలర్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాటు చేస్తుంది. ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్తో పాటు పోలీస్ విభాగం, అట్లాగే వివిధ విభాగాల సమన్వయంతో ఈ బోనాల ఉత్సవాలు చేయటానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో ఉన్నాము. కొన్ని శతాబ్దాల చరిత్ర కలిగిన ఈ ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శించుకోవటానికి లక్షలాదిగా ఇక్కడికి భక్తులు చేరుకుంటారు. వచ్చే నెల 13వ తేదీన జరిగే ఈ ఉత్సవాలకు సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టుగా ఇటు మంత్రి రివ్యూ కూడా చేయడం జరిగింది. అధికారులతోని పూర్తి స్థాయిలో అన్ని విభాగాల సమన్వయంతో ఈ బోనాల ఉత్సవాలు చేసేందుకు తాము సన్నద్ధంగా ఉన్నాము అని చెప్పి మంత్రి స్పష్టం చేశారు.
గోల్కొండ కోటపై వెలిసిన జగదాంబిక అమ్మవారికి అక్కచెల్లెళ్లైన మహంకాళి, ఎల్లమ్మ, పోచమ్మ తదితర 7 అక్కచెల్లెళ్లకు బోనాలు సమర్పిస్తారు. తొలి బోనం గోల్కొండ కోటలోని జగదాంబిక మహంకాళి అమ్మవారికి ఎక్కించడంతో తెలంగాణ వ్యాప్తంగా బోనాల సంబరాలు ప్రారంభమవుతాయి. ఆషాఢమాసంలో వచ్చే తొలి మంగళవారం బల్కంపేట ఎల్లమ్మకు కళ్యాణం జరుగుతుంది. తర్వాత వచ్చే ఆదివారం అమ్మవారికి బోనం సమర్పిస్తారు. తర్వాత లష్కర్ బోనం జరుగుతుంది. అంటే సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనం ఎక్కిస్తారు. అనంతరం లాల్ దర్వాజ సింహవాహిని అమ్మవారికి బోనం సమర్పిస్తారు. అటు తర్వాత తెలంగాణ వ్యాప్తంగా పల్లె పల్లెల్లో కొలువైన గ్రామదేవతలకు బోనాలు సమర్పిస్తారు భక్తులు. ఆషాఢమాసం వచ్చే తొలి గురువారం లేదా ఆదివారం నుంచే బోనాల సందడి మొదలవుతుంది. అంటే ఇవాటి నుంచే బోనాల వేడుకలు ప్రారంభం కానున్నాయి.
గోల్కొండ కోటలో తొలి బోనం సమర్పించనున్నారు. బోనాల పండుగకు అవసరమైన అన్ని ఏర్పాట్లను చేసింది ప్రభుత్వం. అలాగే ఏర్పాట్లను మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్షించారు.
గోల్కొండ తొలి బోనంతో ప్రారంభమై 1న బల్కంపేట కళ్యాణము, 13న ఉజ్జయిని మహంకాళి బోనము, 14 నాడు భవిష్యవాణి, 20 తారీఖు లాల్ దర్వాజా బోనాలతో ఈ నెల రోజుల పాటు హైదరాబాద్లో జరిగే ఆషాఢమాస బోనాలకు ప్రభుత్వం తరఫున గౌరవ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అన్ని రకాల ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. దేవాదాయ శాఖ, రెవెన్యూ, పోలీస్ అందరూ కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో హైదరాబాద్ ప్రజలు ఆతిథ్యానికి మారుపేరు. మెహమానీ నవాజీమే హైదరాబాద్ కా లోక్ కభీ కమీ నహీ. సో ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులకు, ప్రజలకు హైదరాబాద్ ప్రజలు ఆతిథ్యం ఇచ్చి ఈ పండుగ ఘనంగా వేడుకగా జరిగేలా చూడాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
గోల్కొండ కోటలో ఆషాఢమాసం మొత్తం బోనాల సమర్పణ కొనసాగుతుంది. అమ్మవారికి ఇష్టమైన రోజులుగా చెప్పే ఆది గురువారాల్లో భక్తులు బోనాలను సమర్పిస్తూ ఉంటారు. ఇక్కడ అమ్మవారికి మొత్తం 9 పూజలు చేస్తారు. ఆది గురువారాలు కలిపి 9 వారాల పాటు బోనాల సమర్పణ కొనసాగుతుంది. తెలంగాణ వ్యాప్తంగా జరిగే బోనాల వేడుకల్లో ఒక్కో ప్రాంతంలో ఒక్కో విశిష్టత ఉంటుంది. అయితే హైదరాబాద్లో గోల్కొండ, బల్కంపేట, లష్కర్, లాల్ దర్వాజా బోనాలు ముఖ్యమైనవి. గోల్కొండ కోటలో శతాబ్దాలుగా బోనాల వేడుకలు జరుగుతున్నాయి. గోల్కొండ కోటలోని జగదాంబికా మహంకాళి అమ్మవారు స్వయంభూగా చెబుతారు. కాకతీయ ప్రభువుల కాలంలో కొందరు భక్తులకు అమ్మవారు కలలో కనిపించి గొల్లవారి కొండపై తాను వెలిశానని, గుడి కట్టించాలని చెప్పారట. దీంతో కోటపై గుడిని కట్టించాలనే కథ ప్రచారంలో ఉంది. ఆ తర్వాత మూసీనది వరదలతో పాటు వ్యాధులతో పిల్లలు పశువులు చనిపోతుండటంతో మరోసారి అమ్మవారు భక్తులకు కలలో కనిపించారని చెబుతారు. ఈసారి తనకు తొలి బోనం ఇవ్వాలని అమ్మవారు కోరినట్లు తెలుస్తుంది. అప్పట్నుంచి గోల్కొండ కోటలోని జగదాంబిక అమ్మకు తొలి బోనం సమర్పిస్తున్నారు.
బోనాల పండుగను ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోంది ప్రభుత్వం. గోల్కొండ జగదాంబిక అమ్మవారికి బోనం సమర్పణతో ప్రారంభమయ్యే కార్యక్రమం తిరిగి అమ్మవారికి బోనం ఎక్కించడంతో ముగుస్తుంది. ఏర్పాట్లను స్వయంగా సమీక్షించారు మంత్రి పొన్నం.
తెలంగాణ వ్యాప్తంగా ఆషాఢం బోనాలు జరుగుతాయి. కానీ భాగ్యనగరం నుంచే ప్రారంభమవుతాయి. వరుసగా 4 ఆదివారాల్లో 4 ప్రధాన ఆలయాల్లో అమ్మవార్లకు బోనాలు సమర్పిస్తారు. దీంతో తెలంగాణ నలుమూలల నుంచి భక్తులతో ఈ ఆలయాలు కిక్కిరిసిపోతాయి. 4 ప్రధాన ఆలయాలైన జగదాంబికా మహంకాళి, బల్కంపేట రేణుకా ఎల్లమ్మ, ఉజ్జయిని మహంకాళి, లాల్ దర్వాజా సింహవాహినికి తొలి రోజు ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలను సమర్పించనున్నారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ మంత్రితో పాటు అధికారులు పాల్గొంటారు. తొలి బోనం గోల్కొండ జగదాంబిక అమ్మవారికి సమర్పిస్తే రెండో బోనం బల్కంపేట ఎల్లమ్మకు ఎక్కిస్తారు. ఆషాఢమాసంలో వచ్చే తొలి మంగళవారం ఎల్లమ్మకు కళ్యాణం జరుగుతుంది.
13వ తారీఖు రోజు ఉదయం 4 గంటలకి హారతి కార్యక్రమంతో బోనాల ఉత్సవం కార్యక్రమం మొదలవుతుంది. ఆ రోజు లక్షల సంఖ్యలో భక్తులు రావడం జరుగుతుంది. అదేవిధంగా 14వ తారీఖు ఉదయం 8 గంటలకి రంగం కార్యక్రమం జరుగుతుంది. తదుపరి 10 గంటలకి అమ్మవారు గజాధిరోహణం మీద ఈ పురవీధులలో తిరగడం జరుగుతుంది. ఇట్టి బోనాల కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు వస్తున్నారు కాబట్టి.
బల్కంపేట ఎల్లమ్మ ఆలయంలో ఈ నెల 30న ఎదుర్కోలు కార్యక్రమం నిర్వహిస్తారు. మరుసటి రోజు జరిగే కళ్యాణ వేడుకలో వేలాది మంది భక్తులు పాల్గొననున్నారు. ఇక మూడో రోజు రథోత్సవం నిర్వహిస్తారు. ఆదివారం అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు భక్తులు. అమ్మవారి కళ్యాణం కోసం ప్రత్యేకంగా ఆలయం లోపలే పట్టుచీరలు నేయడం ఇక్కడి విశేషం.
30వ తారీఖు సాయంకాలం ఎదుర్కోలు ఉంటుంది. 1వ తారీఖు అమ్మవారి కళ్యాణం 9:30కు ఉంటుంది. తర్వాత 2వ తారీఖు రథోత్సవం సాయంకాలం కూడా జరుగుతుంది. దేవస్థానం తరఫున ఏం చేయాలో అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రంగులు సునాలు వేయడం జరిగింది. Illumination of light and decoration, రథం ఫిట్నెస్, మిగతా భక్తులకు ఏర్పాట్లు, బ్యారికేడింగ్ ఇదంతా కూడా ఆర్ఎన్ వాళ్ళు చూసుకుంటారు. ఇంటర్నల్లో బ్యారికేడింగ్ కూడా మేము అది చేస్తున్నాము. కాబట్టి ప్రత్యేకంగా వీళ్ళకు వయోవృద్ధులకు, చిన్నపిల్లలకు, తర్వాత ఇది మన డిజేబుల్డ్ పర్సన్స్కి వాళ్ళకి శీఘ్ర దర్శనం ఏర్పాటుకు దాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
జూలై 13న ఉజ్జయిని మహంకాళి అమ్మవారు బోనాన్ని అందుకుంటుంది. లష్కర్లో 2 రోజుల పాటు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఇందులో అత్యంత ముఖ్యమైనది రెండో రోజు జరిగే రంగం కార్యక్రమం. అమ్మవారు పలికే భవిష్యవాణి కోసం భక్తులు ఎదురు చూస్తారు. తొలి రోజు తెల్లవారుజామున అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఆ సమయంలోనే ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలను సమర్పిస్తారు. అనంతరం భక్తుల బోనాలను అనుమతిస్తారు. ఇక రెండో రోజు జరిగే బలి, రంగం, గావు పట్టడం, అంబారి ఊరేగింపులు విశేషంగా ఆకట్టుకుంటాయి.
గత 230 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల లోపుగా ప్రతిష్ఠితమైనటువంటి ఈ యొక్క మహాకాళి అమ్మవారికి అత్యంత విశేషమైనటువంటి ఆషాఢ జాతర విశ్వావసునామ సంవత్సరంలో అమ్మవారు పుట్టింటి నుంచి అత్తవారింటికి వచ్చి ఘటస్వరూపంలో 15 రోజులు గ్రామ సంచారం చేసి జూలై మాసంలో 13, 14 తారీఖుల్లో ఆషాఢ లస్కర్ బోనాల పండుగని అత్యంత వైభవంగా జరిపించుకోవడానికి అమ్మవారు సన్నద్ధమవుతోంది.
తెల్లవారుజామున పూజా కార్యక్రమాలు ముగిసిన తర్వాత అమ్మవారి సోదరుడుగా చెప్పే పోతరాజు వీరంగం జరుగుతుంది. ఇది భక్తుల్ని భయపెట్టడమే కాదు, అమ్మవారి అండను కళ్లకు కడుతుంది. ఒళ్లంతా పసుపు రాసుకుని నుదుటిపై పెద్ద బొట్టు, నల్ల కారుమబ్బుల్లాంటి కనుబొమ్మలు, ఎర్రటి నాలుక బయటకు చాపి కొరడా ఝుళిపిస్తూ ఎంతో ఉగ్రంగా పోతరాజు వీరంగం సాగుతుంది. అమ్మవారి ఆలయం చుట్టూ వీరంగం చేసిన తర్వాత తల్లికి సొరకాయ లేదా గుమ్మడికాయలతో బలిని సమర్పిస్తారు. తర్వాత అందరూ ఎదురు చూసే రంగం కార్యక్రమం జరుగుతుంది.
అనేది ఒక 5-6 నెలల నుంచే మా పైన ఇట్లా ఒక నీడ లెక్క ఇట్లా తగిలిపోయినట్టు ఉంటుంటుంది మాకు. కలలో కూడా అమ్మవారు పిలిచిపించుకొని ముందల వేషం వేయించుకుంటూ ఉంటా అన్నట్టు అట్లా కలలు పడతాయి. ఏ జన్మంలో చేసుకున్నామో కానీ అమ్మ వెనకకి ఇట్లా పిలిచినట్టు అనిపిస్తుంటుంది. ఎప్పుడు వస్తాయా పోతర వేషాలు, ఎప్పుడు వస్తామో, ఎప్పుడు పండుగ వస్తుందా, ఎప్పుడు పండుగ వస్తుందా అని ఇన్ని సంవత్సరాలు అయినా కూడా ప్రతి సంవత్సరం మేము ఇప్పటికీ ఫస్ట్ టైం వేస్తున్నాం, కొత్తగా వేస్తున్నాం అన్నట్టు అనిపిస్తుంది మాకు.
అమ్మవారు ఆవహించిన అవివాహిత ఆలయంలో విగ్రహానికి ఎదురుగా పచ్చికుండపై నిలుచుని భవిష్యత్తును చెబుతుంది. వర్షాలు ఎలా కురుస్తాయి, పంటలు ఎలా పండుతాయి, రాజకీయ నాయకుల భవిష్యత్ ఏమిటి వంటి విషయాలను చెబుతుంది. రంగం కార్యక్రమంలో అమ్మ వాక్కును స్వర్ణలత పలుకుతుంది. రంగం పూర్తయిన తర్వాత అమ్మవారి ఘటాలను ఏనుగు అంబారీపై ఊరేగిస్తారు. సాయంత్రం తల్లికి సమర్పించే పలహారపు బండ్లను నగర వీధుల్లో ఊరేగిస్తారు. దీనికోసం రంగురంగుల కాగితాలతో బండ్లను సుందరంగా అలంకరిస్తారు.
అమ్మవారు ఇక్కడ బల్కంపేట ఎల్లమ్మ, ఎల్లరిన కాసే ఎల్లమ్మ తల్లి అంటే యాక్చువల్లీ బోనానికి ప్రసిద్ధి వచ్చిందే మన ఎల్లమ్మతోని. ఎందుకంటే ఆమె ఏడంతస్తుల బోనం చేయించి సమర్పించడం, తన భర్త ప్రాణాలు కాపాడుకోవడానికి బోనం సమర్పించిందే మనకి ఈరోజు బోనాలన్నీ మనకు ఆ అమ్మవారు పెట్టిన ఇదే కాబట్టి మనం ఈరోజు అంటే ఆమె ఒకటి చూపించింది జీవనోపాధికి, జీవన విధానానికి, అంటే ఆ జీవితాన్ని కాపాడుకోవడానికి ఎలాగైతే రక్షగా బోనం సమర్పించిందో అదే అందరూ కూడా ఫాలో అవుతున్నారు. అదేవిధంగా అందరూ బోనాలు సమర్పించడంలో రారాను మట్టి బోనాలు ఉండేవి, తర్వాత రాగి బోనాలు వచ్చాయి, వెండి వచ్చాయి. ఇప్పుడు మీకు తెలుసు తెలంగాణలో బంగారు బోనాలు కూడా ప్రసిద్ధి. సో అంచెలంచెలుగా అమ్మవారికి సమర్పించుకోవడంలో జనాలు కూడా అంత ఆనందంగా వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి బోనాల పండుగ బాగా జరగాలి, అందరూ బాగుండాలి, పాడి పంట బాగుండాలి, గొడ్డు గోదా వర్షాలు సకాలంలో పడాలి.
లష్కర్ తర్వాత బోనమెత్తుతుంది లాల్ దర్వాజా. hyderabad ఓల్డ్ సిటీలోని సింహవాహిని అమ్మవారి ఆలయంలో 11 రోజుల పాటు బోనాల వేడుకలు జరుగుతాయి. జూలై 20న బోనాలు సమర్పిస్తారు భక్తులు. 21న రంగం ఊరేగింపు నిర్వహిస్తారు. అమ్మవారికి ధ్వజారోహణ, శిఖర పూజ, కలశ స్థాపన చేయనున్నారు. అలాగే అమ్మవారికి లక్ష అక్షితార్చన జరగనుంది. శాలిబండలోని కాశీ విశ్వనాథ ఆలయం నుంచి అమ్మవారి ఘటాలను ఊరేగింపుగా తీసుకొచ్చి లాల్ దర్వాజా ఆలయంలో ఘటస్థాపన చేస్తారు. అప్పటి నుంచి 9 రోజుల పాటు అమ్మవారికి 9 రకాల పూజలు నిర్వహిస్తారు భక్తులు. బోనాల తొలి రోజు ఉదయం అమ్మవారికి బైండ్లవారు బలిహరణ కార్యక్రమం జరుగుతుంది. తర్వాత అర్చకులు మహాభిషేకం చేస్తారు. ఆ తర్వాత నుంచి భక్తులు బోనాలను సమర్పిస్తారు. బోనాల రోజు రాత్రి 8 గంటలకు అమ్మవారి కళ్యాణం జరుగుతుంది. ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ అన్నంతో చేసిన శివలింగంతో అమ్మవారి కళ్యాణ వేడుక నిర్వహిస్తారు. రెండో రోజు పోతరాజుల స్వాగతం, రంగం కార్యక్రమాలు ఉంటాయి. అయితే లాల్ దర్వాజా వేడుకల్లో అత్యంత ముఖ్యమైనది రెండో రోజు నిర్వహించే అమ్మవారి ఊరేగింపే. డప్పుల మోత, శివసత్తుల నృత్యాలు, పోతరాజుల విన్యాసాల మధ్య అమ్మా బయలెల్లినాదో అంటూ సాంస్కృతిక సంబురంలా ఊరేగింపు సాగుతుంది.
లాల్ దర్వాజాలో ప్రారంభమయ్యే అమ్మవారి ఘటాల ఊరేగింపు శాలిబండ, చార్మినార్, మదీనా మీదుగా ఢిల్లీ దర్వాజాకు చేరుకుంటుంది. అక్కడ మూసీ నదిలో అమ్మవారికి నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. ఈ వేడుకల్లో భారీ సంఖ్యలో భక్తులు పాల్గొంటారు.
నమః. సింహవాహిని శ్రీ మహంకాళి దేవాలయం గత శతాబ్ద కాలంగా, అంటే ఈసారి మేము 117వ వార్షికోత్సవం జరుపుకోబోతున్నాం. నిజాం కాలం నుండి కూడా అమ్మను ఆరాధ్య దైవంగా భావించి బంగారు చాటలో అమ్మవారికి పుస్తమెట్టలు కానివ్వండి, ముత్యాలు కానీ ఆనాటి నిజాం కాలం రాజులే అమ్మవారికి సమర్పించారు. ఆ ప్రాధాన్యత ఇప్పుడు కూడా ప్రభుత్వం తరపు నుంచి కొనసాగుతుంది. మన ప్రభుత్వ కోత్వాల్ ఎవరైతే ఉన్నారో commissioner of the police and GHMC commissioner వచ్చి ఇక్కడ శిఖర స్థాపన, శిఖర పూజ అండ్ ధ్వజారోహణము ఇత్యాది కార్యక్రమాలతో మా బోనాల ఉత్సవాలు వచ్చే నెల జూలై 11న మొదలవుతాయి. 13వ తేదీన అమ్మవారిది ఘటాల ఊరేగింపు ఉంటుంది కాశీ విశ్వేశ్వర దేవాలయం శాలిబండ నుంచి. 13వ తేదీ నుంచి ప్రతిరోజు కూడా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించబడును. లక్ష అక్షితార్చన కానివ్వండి, కుంకుమార్చన కానివ్వండి, చండీ హోమం, నవచండీ హోమం అండ్ శాంతి కళ్యాణం కానివ్వండి ఇత్యాది కార్యక్రమాలు జరుగుతాయి. ఈసారి కొత్తగా ఆర్య సమాజ్ హైదరాబాద్ వారి నుండి 11 హోమాలు పెట్టి అమ్మవారికి యాగం నిర్వహించబడును. 22 మంది దంపతులకు అవకాశం ఇస్తున్నాం ఈసారి.
బోనాల పండుగ వెనుక చాలా చరిత్ర ఉంది. తెలంగాణ ప్రజల జీవన విధానాన్ని కాపాడుకోవాలనే మంచి ఉద్దేశంతో పాటు వ్యాధుల నియంత్రణ అంశం ఇందులో దాగి ఉంటుంది.
ఆషాఢమాసంలో అమ్మకు ఎత్తర బోనం అంటూ ఘనంగా సాగుతుంది కార్యక్రమం. పోతురాజుల కాళ్ల గజ్జలు గల్లుమంటుంటే భక్తుల తనువు పులకరించిపోతుంది. మనసు భక్తి పారవస్యంలో తేలియాడేలా ఊరంతా సంబరమై సాగిపోతుంది.
తెలంగాణ సంస్కృతిలో బోనం ఓ భాగమైంది. ప్రజల జీవన విధానానికి ప్రతీకగా నిలిచింది. మంచి చెడులకు ప్రకృతిపై ఆధారపడే బతుకులను జబ్బుల నుంచి కాపాడే పండుగగా బోనాలకు ప్రత్యేక స్థానం ఉంది. ఊరిని కాచే గ్రామదేవతల్ని కొలిచి వాళ్లకు మొక్కులు చెల్లించడమే ఈ పండుగ ముఖ్య ఉద్దేశం. అమ్మవారిని ఇంటి ఆడబిడ్డగా తలచి కడుపు నిండా అన్నం పెట్టడమే బోనాల పండుగ. అమ్మవారికి దీపం పెట్టి సాకపోసి సల్లగ చూడమ్మా అంటూ మొక్కులు చెల్లించుకుంటారు భక్తులు. తెలంగాణ ప్రజల జీవన విధానం ప్రకృతితో పెనవేసుకుని ఉంటుంది. అందుకే బతుకమ్మ, బోనాల పండుగలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఆషాఢమాసంలో తెలంగాణ వ్యాప్తంగా బోనాలు ఒకెత్తైతే భాగ్యనగరంలో జరిగే బోనాలు మరో ఎత్తు. వృత్తి వ్యాపారాల కోసం ఇతర ప్రాంతాలకు వెళ్లి స్థిరపడిన వాళ్లు కూడా బోనాలకు హైదరాబాద్కు వచ్చి అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటారు. అలాగే బోనాల సంబరాలను చూసేందుకు భాగ్యనగరికి వచ్చేవాళ్లు కూడా పెద్ద సంఖ్యలోనే ఉంటారు. గోల్కొండ మొదలు లష్కర్, లాల్ దర్వాజాల్లో జరిగే బోనాలు కన్నుల పండుగగా సాగుతాయి. దీంతో బోనాలు జరిగే నెల రోజులు హైదరాబాద్ నగర వీధులు కళకళలాడుతూ ఉంటాయి.
ఒక్క బోనాల పండుగ అప్పుడు మాత్రమే ఎక్కడెక్కడి ఊళ్ళల్లో ఉండే వాళ్ళందరూ, ఎక్కడెక్కడి ప్రాంతాలకు వలసపోయిన వాళ్ళు, ఎక్కడెక్కడి ప్రాంతాలకు మెట్టినింటికి వెళ్ళిన వారు, అత్తగారి పెళ్లి చేసుకొని లేదా ఇతర ఉపాధుల కోసం, ఉద్యోగాల కోసం వెళ్ళిన వాళ్ళందరూ ఈ ఆషాఢ మాసంలో మాత్రం hyderabad నగరానికి వచ్చి, అయితే అది జగదాంబిక టెంపుల్ గోల్కొండ కానీ, లేదంటే కనుక అక్కన్నమాదన్న టెంపుల్ కానీ, సబ్జీ మండి కానీ, నల్లపోచమ్మ టెంపుల్ కానీ, లేదా కార్వాన్ కానీ, లేకపోతే ఉజ్జయిని మహంకాళి సికింద్రాబాద్ టెంపుల్ కానీ, లేదంటే లాల్ దర్వాజా సింహవాహిని టెంపుల్ కానీ, ఇలా ఏదో ఒక అమ్మవారి దగ్గరికి వచ్చేసి వారందరూ సశాస్త్రీయంగా సభక్తికంగా బోనాలను సమర్పించి వాళ్ళ కోరికలను నెరవేర్చుకుంటున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం.
ఆషాఢమాసంలో జరుపుకునే ఈ బోనాల ఉత్సవాలకు ఎంతో చారిత్రక ప్రాశస్త్యం ఉంది. 600 ఏళ్ల క్రితం శ్రీకృష్ణదేవరాయలు ఏడుకోళ్ల నవదత్తి ఆలయాన్ని నిర్మించి బోనాలు సమర్పించుకున్నారని చరిత్ర చెబుతోంది. ఇక 1676లో సర్వాయి పాపన్న కరీంనగర్లో ఎల్లమ్మ గుడిని కట్టించి అమ్మవారికి బోనాలు సమర్పించాలని చరిత్ర చెబుతోంది. గోల్కొండ కోట కాకతీయుల అధీనంలో ఉన్న రోజుల నుంచే బోనాలు సమర్పించేవారు. కులీ కుతుబ్ షా, బాదుషా హయాంలోనూ గోల్కొండ బోనాల సంప్రదాయం కొనసాగింది. తానిషా పాలనలో అక్కన్న మాదన్నల ఆధ్వర్యంలో గోల్కొండ కోట నుంచి శాలిబండలోని హరిబోలిలోని అమ్మవారి ఆలయం వరకు బోనాల ఉత్సవాలు వైభవంగా సాగేవని చెబుతూ ఉంటారు. లష్కర్ బోనాల వెనుక ఓ కథ ఉంది. 1813లో హైదరాబాదులో ప్లేగు వ్యాధి ప్రబలింది. వందల మంది చనిపోయారు. ఆ సమయంలో సికింద్రాబాద్ వాసి సూరటి అప్పయ్య ఉజ్జయినిలో సైనికుడిగా విధులు నిర్వహిస్తూ ఉండేవాడు. ప్లేగు వ్యాధి వ్యాప్తి గురించి తెలుసుకుని బాధపడి ఉజ్జయినిలోని మహంకాళి అమ్మవారిని ప్రార్థించాడు. ప్లేగు వ్యాధి బారి నుంచి తమ ప్రాంతాన్ని రక్షించాలని వేడుకున్నాడు. దీంతో వ్యాధి తీవ్రత తగ్గింది. 1815లో సికింద్రాబాద్కు తిరిగి వచ్చిన సూరటి అప్పయ్య ఉజ్జయిని నుంచి చెక్కతో తయారు చేసిన అమ్మవారి విగ్రహం తీసుకొచ్చి ఇక్కడ గుడి కట్టించారని చెబుతున్నారు. అప్పటి నుంచి సికింద్రాబాద్లో బోనాలు జరుగుతున్నాయి. సైనికుడు ప్రతిష్ఠించిన ఆలయం కనుక లష్కర్ బోనాలుగా పిలుస్తున్నారు.
115వ సంవత్సరంలో స్వయంగా ఆయన శిల్పి కాదు, ఏం కాదు, ఒక ఆర్మీ సోల్జర్ అంటే గన్ పట్టడం అనుకో, శిల్పి పట్టడం తెలియదు. సో ఆయన స్వయంగా ఏ రూపమైతే తనకు దర్శనం ఇచ్చిందో అదే రూపంలో కళ్ళు మూసుకొని ఒక చెక్క విగ్రహం చేయించడం జరిగింది. అది జూన్ మాసంలో స్థాపన చేయడం జరిగింది. అమ్మవారిది ఏంటంటే ఉజ్జయిని అనేది ప్లేసు కాళీ, ఉజ్జయిని మహాకాళి, మహాకాళేశ్వరుడు కాళీ కనుక అది పెట్టడం జరిగింది. మహాకాళి, మహాకాళి కాదు మహాకాళి అని నామకరణం చేసి స్థాపించడం జరిగింది. తదనంతరం ఇప్పుడు దేవాలయం అన్న తర్వాత నీరు అనేది ఇంపార్టెంట్ కనుక ఆ సమయంలో ఇక్కడ దగ్గరున్న బావి తవ్వించడం జరిగింది. ఆ బావిలో కూడా అమ్మవారు మాణిక్యాల దేవి అనేది లభించడం జరిగింది. ఆ అమ్మవారు కూడా ఒక 6 ఏళ్ళ బాలికకు వచ్చి, నేను మాణిక్యాల దేవిని, మా అక్క కుడి పక్కన నన్ను స్థాపించుతూ ఇక్కడ అందరినీ చల్లగా చూస్తానని అమ్మవారు ఆ బాలిక ద్వారా పలకడం జరిగింది. అదేవిధంగా అమ్మవారి కుడి వైపు మాణిక్యాల దేవి. ఏ దేవాలయానికి ఒక్క అమ్మవారు ఉంటారు, ఈ దేవాలయానికి మాత్రం ఇద్దరు అమ్మవారు.
లాల్ దర్వాజా బోనాల వెనుక కూడా ఓ కథ ఉంది. ఈ ఆలయంలో వెలసిన దేవత మహిమాన్వితం అంటారు భక్తులు. నిజాం ప్రభువుల కాలంలో నగరానికి రక్షణ కల్పించేందుకు పటిష్టమైన గోడ నిర్మించారు. జనం రాకపోకల కోసం 13 దర్వాజాలు ఏర్పాటు చేశారు. వాటికి ఆనుకుని కిటికీలు ఉండేవి. అలాగే దర్వాజాల వద్ద అమ్మవార్లను ప్రతిష్ఠించారని చెబుతారు. ఇటువంటి దర్వాజాల్లో ప్రధానమైనది లాల్ దర్వాజా, అంటే ఎర్రటి గడప అని అర్థం. ఈ దర్వాజాకు భక్తులు జాజులు రాసి పూజలు చేసేవారని, అందువల్లే లాల్ దర్వాజా అనే పేరు వచ్చిందని తెలుస్తోంది. 1908లో మూసీ ఉప్పొంగి hyderabad నగరాన్ని ముంచెత్తింది. దీంతో మహారాజా కిషన్ ప్రసాద్ సూచనల మేరకు hyderabad ను పాలిస్తున్న మీర్ మహబూబ్ అలీ ఖాన్ లాల్ అమ్మవారికి పూజలు చేసి బంగారు చాటలో పసుపు, కుంకుమ, ముత్యాలు సమర్పించారని చెబుతారు. ఆ తర్వాతే వరదలు తగ్గాయని ప్రతీతి. అలా అప్పటి నుంచి లాల్ దర్వాజాలోని శ్రీ సింహవాహిని మహంకాళి అమ్మవారికి ఆషాఢమాసంలో ఆఖరి ఆదివారం బోనాలు సమర్పించడం ప్రారంభమైంది.
1908లో ఈ ప్రాంతంలో వరదలు వచ్చేసాయి అన్నమాట. మొత్తం hyderabad నగరం అంతా వరదలు వచ్చేసి ఈ ప్రాంతం ఎంత అతలాకుతలం అయిపోయింది. అప్పుడు ఆ నిజాం పరిపాలనలో అప్పుడు మనం ఉన్నాం. ఆ ప్రాంతం అప్పుడు నిజాం మన వంశ నిజాం పరిపాలనలో ప్రధానమంత్రిగా రాజా కిషన్ ప్రసాద్ గారు ఉండేవారు. ఆయన నిజాం రాజుకు చెప్పారనమాట, ఈ అమ్మవారి కోపం వచ్చినట్టయితే ఇట్లాంటి విపత్తులు సంభవిస్తాయని. సో ఆయన ఆ నిజాం ప్రభువు హైందవ మత విశ్వాసాలతో ఏకీభవించి ఈ ప్రాంతానికి విచ్చేసి బంగారు చాటలు, పసుపు ముత్యాలు, మేలిని గాజులు, పసుపు ముత్యాలన్నీ సమర్పించినప్పుడు తక్షణమే వరద నీరు తగ్గిపోయి ఈ ప్రాంతం అంతా ఉపశమనం చెందిందనమాట. ఆ నమ్మకంతో దిగ్నోవృత్తిగా ఇంకా ఎంతో అప్పటి సంధి లక్షలాది సంఖ్యలో అమ్మవారి భక్తులు ఈ అమ్మవారికి పాత్రకు కృషికి మన పూజలు చేయడం స్టార్ట్ చేసినారనమాట. ఆ విధంగా ఈ అలా ఆలయ చరిత్ర చెప్తుంది.
నిజానికి బోనం అంటే భోజనం అని అర్థం. ఆషాఢమాసంలో కొత్తగా పెళ్లైన ఆడపిల్లలు పుట్టింటికి రావడం ఆనవాయితీ. తెలంగాణ ప్రజలు తమ గ్రామదేవతలను ఇంటి ఆడపడుచులుగా భావిస్తూ ఆషాఢమాసంలో అమ్మను పుట్టింటికి తీసుకొచ్చినట్లు ఘటాల ఊరేగింపు చేస్తారు. అలా పుట్టింటికి వచ్చిన ఆడపడుచుకు సంతృప్తిగా ప్రసాదం వండి పెట్టడాన్నే బోనం అంటారు. పసుపు కుంకుమలతో అందంగా అలంకరించిన మట్టికుండ లేదా ఇత్తడి, రాగి పాత్రల్లో అమ్మకు బోనం సమర్పిస్తారు. అమ్మ కోసం వండిన ప్రసాదాన్ని కుండలో ఉంచి ఆ పైన వేప కొమ్మలతో అలంకరిస్తారు. ఆ పైన మరో కుండలో కళ్ళు, బెల్లం పానకం, పసుపు నీళ్లను సాకగా ఉంచుతారు. దానిపైన గండదీపాలను వెలిగించి పసుపు కుంకుమలతో అలంకరించిన ఆ బోనాలను తలపై పెట్టుకుని అమ్మకు నిష్ఠతో సమర్పిస్తారు.
గండదీపం వెలుగుతుండగానే అమ్మవారికి నైవేద్యం ఇవ్వాలనే నియమం పాటిస్తారు. సాకపోసి ఓ కంట కనిపెట్టి ఉండమ్మా అని మొక్కుతూ ఉంటారు భక్తులు. బోనాన్ని తలపై ఎత్తుకుని వచ్చే ఆడపడుచు ఒంటిపైకి అమ్మ వస్తుందని భక్తులు నమ్ముతారు. అందుకే బోనం తలపైకి ఎత్తుకున్న ఆడపిల్ల కాళ్లు కడిగి అమ్మను శాంతపరచడం ఆనవాయితీగా మారింది. వీటితో పాటు ఇంట్లోని పిల్ల పాపలు చల్లగా ఉండాలని మొక్కుతూ అమ్మకు రంగురంగుల కాగితాలతో అలంకరించిన తొట్టెలను సమర్పిస్తూ ఉంటారు భక్తులు. నిజానికి బోనాల పండుగలో ఎంతో శాస్త్రీయత దాగి ఉంది. సాధారణంగా ఆషాఢమాసంలో వేడుకలు తక్కువగానే ఉంటాయి. ఈ నెలలో శుభకార్యాలు చేయరు. ఆషాఢంలో వర్షాలు కురుస్తాయి కనుక భూమిలోని క్రిమికీటకాలు, వ్యాధికారకాలు వృద్ధి చెందుతాయి. ఫలితంగా వ్యాధులు ప్రబలే ప్రమాదం ఉంది. అయితే బోనాల కార్యక్రమంలో వినియోగించే ప్రతి వస్తువు, చేసే ప్రతి పూజ అంటువ్యాధులను దరిచేరనీయదు. పసుపు, వేపాకులు యాంటీబయోటిక్స్గా పనిచేస్తాయి. అంటువ్యాధులను నియంత్రించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. గొంతుకు గంధం, కాళ్లకు గడపలకు పసుపు రాయడం, గుమ్మాలకు వేపాకులు కట్టడం వల్ల వ్యాధులు దరిచేరవు. ఇక కులమతాలకు అతీతంగా అందరూ కలిసి జరుపుకునే ఈ పండుగ ప్రజలను ఏకతాటిపైకి తీసుకురావడంలోనూ కీలక పాత్ర పోషిస్తుంది. బోనాల జాతర తెలంగాణ ప్రజల జీవన విధానానికి చాలా దగ్గరగా ఉంటుంది. వేప చెట్లకు పూజలు చేయడం, గ్రామదేవతలను కొలిచి ఊరిని కాపాడమనడం ఇందులో భాగమే. అమ్మవార్లకు కళ్ళు సాకగా పోయడం, మట్టి కుండకు పసుపు రాసి బోనాలను ఎక్కించడం ప్రకృతి జీవనానికి ప్రతీకలే. అంతేకాదు, దేశంలో ఒక్క తెలంగాణలోనే బోనాల జాతరలు జరుగుతాయి. మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ చేసే వేడుకల్లో అతిపెద్దది ఈ బోనాలు పండుగ. అందుకే ఈ పండుగను చూసేందుకు దేశ విదేశాల నుంచి సైతం వేలాది మంది తరలివస్తూ ఉంటారు.